ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారని. మరి గత రెండు మూడు దినాలు నేను వీడియో చేయలేకపోయాను. అయినప్పటికీ ప్రభు గొప్పవాడు కనుక ఈ దినాన్ని మరి మాట్లాడడానికి ఆయన ఇచ్చిన మాటను బట్టి దేవునికి ఎంతో లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిజమైన దేవుడు, నమ్మదగిన వాడు, ఉన్నవాడు, అనువాడు, ఉన్నతమైన దేవుడు మన దేవుడు. ఆకాశ మహాకాశంలో పట్టజాలంత మన గొప్ప దేవుడు. ఆయన ఏ ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. సమస్తము ఆయన మూలంగానే కలిగినాయి. మనం ఏమై ఉన్నామో ఆయన కృప వలన ఉన్నాము. ఆయన ప్రేమ, ఆయన దయ శాశ్వత కాలం ఉంటుంది ప్రియులారా. మరి ఆయన నమ్మదగిన దేవుడు కనుక మనందరం కూడా ఆయన తట్టు తిరిగినప్పుడు, మన ఆయన మాట్లాడుతున్నప్పుడు, మన జీవితాలను సరి చేసుకున్నప్పుడు పరిశీలించుకోవాలి. ఆయన ఘనమైన మాట మనకి వినపడినప్పుడు, ఆయన స్వరాన్ని మనకు వినిపించినప్పుడు ఖచ్చితంగా మన జీవితాలను మనం సరి చేసుకుంటూ ఆయనలో కట్టబడాలి, నాటబడాలి, ఫలించాలి. ఫలభరితమైన జీవితం మనలో ప్రభు వారు చూసినప్పుడు ఖచ్చితంగా నా రాజ్యంలో మనకు స్థానం ఇస్తారు పిల్లారా. అందుకే ఆయన స్వరాన్ని వినిపిస్తున్నాడు. ఆయన పదే పదే మాట్లాడుతున్నాడు. మన జీవితాలు ఎలాగున్నాయి, మనం ఎలాగున్నాము, మరి క్రీస్తు మరి రెండవసారి వచ్చినప్పుడు మన జీవితాలు మరి ఆయనను ఎదుర్కొనే స్థితిలో ఉన్నాయా, ఆయన ఎదుర్కొనగలిగిన మరి మన యొక్క పరిస్థితి అలాగున్నదా లేదా అని మనం పరిశీలించుకోవడానికి, మరి పరిశీలించుకున్నప్పుడు ఆయన మాట, ఆయన స్వరం వినపడుతున్నప్పుడు ప్రతీది కూడా చేదైన వేరే మనలో ఏది కూడా మొలకెత్తకుండా మరి అది పెకిలించబడాలని ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం మరి చెవికి ఆలకించాలి, మాట్లాడటానికి నిదానించాలి, మరి వినడానికి వేగిరపడాలన్న పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి వినడానికి మరి యోబు గ్రంథంలో చెప్పిన రీతిగా ఆయన మాటలు విని ఆలకిస్తే మన క్షేమం అంట నది వలె ఉంటుందంట ప్రియులారా. అలాగుండటానికి దేవుడు మనల్ని అందరినీ సిద్ధపరచును గాక. అలాగే ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, మంచి నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇలాంటి దేవుడు ఎవరు కూడా లేరు ప్రభా. నీవు మాత్రమే దేవుడు అయినావు. ఆకాశమునకును భూమికిని నైనా నీవు దేవుడు అయినావు. సర్వస్వానికి నీవు దేవుడు అయినావు. నైనా సమస్తాన్ని సృష్టించిన సమస్తానికి నైనా నైనా నా తండ్రి అధిపతివి నీవై ఉన్నావు, నిర్మాణకుడు నీవై ఉన్నావు, సృష్టికర్తవు నీవై ఉన్నావు. రాజానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా నైనా. మేమందరం నీ బిడ్డలుగా ఉన్నాం అయ్యా నా తండ్రి. నీ పోలికలో మేము నిర్మించబడి ఉన్నాం ప్రభా. నీ సొత్తుగా నీ స్వాస్థ్యంగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాం. నిన్ను చూడాలంటే మేము ఎలా ఉండాలో మమ్మల్ని సరి చేస్తూ భూమి మీద ఉండగానే నైనా మా జీవితాలను కడుగుతూ మరి నాయన నీ మార్గంలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. విన్న ప్రతి బిడ్డ కూడా దీవించబడును గాక ప్రార్థన చేస్తున్న తండ్రి, నువ్వేదైతే నేను మాట్లాడడానికి ఇష్టపడుతూ మేము ఆలకించడానికి మా హృదయాలన్నీ కూడా మీ తట్టుకు ఎత్తుకోవడానికి సహాయం చేయమని, నీ మాట మాత్రమే మాకు సెలవిమ్మని, నీ ఉపదేశం మాత్రమే మాకు సెలవిమ్మని, మా మాట సొంత మాట ఏది కూడా ఉండకూడదని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏ గడియ కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయ్యా. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయ్యా. ఏ గడియ కానీ నీవు లేకుండా నాలోన ప్రతిరూపమా, నా ప్రతిబింబం నీదేనయ్యా. నాలోన ప్రతిరూపమా, నా ప్రతిబింబం నీదేనయ్యా. నా కొరకై నిలచి ప్రకాశించునట్లు, నా కొరకై నిలచి ప్రకాశించునట్లు నాలో నవసించుమా, నాలో నవసించుమా. ఏ గడియ కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయ్యా. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయ్యా. ఏ గడియ కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఈ రోజు దేవుని మాట రెండవ సమూయేలు గ్రంథము ఇరవయో అధ్యాయము పదహారో వచనంలో మనం చదువుకుందాం ప్రియులారా. అప్పుడు యుక్తిగల యొక్క స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడునట్లుగా యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకలు వేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. అంతటా ఆమె యోవాబును నీవేనా అని అతనిని అడుగగా అతడు నేనే అనెను. అందుకామె, నీ దాసురాలునగు నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు మాట్లాడవచ్చుననెను. అంతటా ఆమె, పూర్వకాలపు మునుపు జనులు ఆబేలునందు సంగతి విచారింపవలెనని చెప్పుట కద్దు, అలాగన చేసి కార్యములు ముగించుచు వచ్చిరి. నేను ఇశ్రాయేలునందు నెమ్మదస్తులలోను యథార్థవంతులలోను చేరికైన దానను. ఇశ్రాయేలు పట్టణంలో ప్రధానముగా ఒక పట్టణమును లయము చేయవలెనని నీవు ఉద్దేశించున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయదు అని చెప్పగా యోవాబు నిర్మూలము చేయననెను. ప్రియులారా, ఇక్కడ చక్కని మాట. మరి యుక్తి కలిగిన స్త్రీ, ఒక పట్టణమును కాపాడుకున్న స్త్రీ ప్రియులారా. ఆ స్త్రీ ఇశ్రాయేలులో నెమ్మదస్తురాలంట, చేరికైనదంట. యోవాబు దావీదు రాజు దగ్గర మరి సైన్యాధిపతిగా ఉన్నాడు. ఒక యుద్ధము జరుగుతుంది. మరి ఆ యుద్ధంలో ఒక మరి శత్రువు ఆ యొక్క పట్టణంలోకి జొరబడ్డాడు ప్రియులారా. ఆ పట్టణంలోకి జొరబడినప్పుడు ఆ పట్టణంలో మరి ముట్టడి వేశాడు యోవాబు. సైన్యమును తీసుకొని మరి యుద్ధం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుండగా ఆ యొక్క పట్టణంలోకి జొరబడినప్పుడు అక్క అక్కడ యుక్తి కలిగిన ఒక స్త్రీ అక్కడ ఉన్నదంట ప్రియులారా. మరి శత్రువులు వచ్చినప్పుడు ఆ వారి చుట్టూరు ముట్టడి వేసినప్పుడు ఆ సైన్యానికి అధిపతిగా ఉన్న యోవాబును గుర్తించి ఇక్కడ ఆమె ఏం చేసినా తెలివి కలిగి ఒక పట్టణాన్ని కాపాడుకోవడానికి చక్కని జ్ఞానముతో మరి ఇశ్రాయేలులో నెమ్మదస్తురాలైన ఆమె, యథార్థవంతురాలైన ఆమె ఇశ్రాయేలులో చేరికైనదంట. ఇశ్రాయేలులో ఒక పేరు పొందినదంట. ఒక నెమ్మదస్తురాలని, ఒక యథార్థవంతురాలని, ఒక నీతిమంతురాలని, ఒక విశ్వాసి అని, ఒక మంచి కుమార్తెని, జ్ఞానవంతురాలని ఆ బిడ్డ పేరు పొందిన స్త్రీ అంట. ఆ కుమార్తె శత్రువులు ముట్టడి వేసినప్పుడు ప్రియులారా, ఆ యుక్తి కలిగి చక్కగానే ఆలోచన చేసి ఆ కుమార్తె ఏమి చేసిందంటే మరి ప్రాకారం ఎక్కేసిందంట ప్రియులారా. ఆ యొక్క ప్రాకారం యొక్క గోడ ఎక్కేసి ఏం మాట్లాడుతుంది? ఓహో ఆలకించుడి, ఓహో ఆలకించుడి అని తను గట్టిగా బిగ్గరగా మా అరుస్తుందంట. యోవాబు అంటే ఎవరిక్కడ అని అన్నప్పుడు యోవాబు నేనే అన్నాడంట. ఆ సైన్యాధిపతిని పిలిచింది. ఆ సైన్యాధిపతితో అంటుంది, నేను నెమ్మదస్తురాలను, ఇశ్రాయేలులో చేరికైన దానను, నేను యథార్థవంతురాలను, నా మాట నువ్వు ఆలకిస్తావా? ఇశ్రాయేలుకి స్వాస్థ్యం కొన్న ఈ పట్టణాన్ని నువ్వు పాడు చేస్తావా అని అంటే నేను అలాగ చేయను అంటున్నాడు. మరి ఎందుకు వచ్చావయ్యా నువ్వు అని అంటే, నేను శత్రువు కోసం వచ్చాను, ఒక్క శత్రువు కోసం ఈ పట్టణాన్ని కాప నాశనం చేస్తావంటే నేను అలా చెయ్యనే చేయను అనేసి ఆ యోవాబు చెప్తున్నాడు ప్రియులారా. మరి జ్ఞానం కలిగిన స్త్రీ ఆ పట్టణాన్ని కాపాడుకోవడానికి మరి ఇశ్రాయేలులో నెమ్మదస్తురాలంట ఆమె, ఇశ్రాయేలులో చేరికైనదంట, ఇశ్రాయేలులో యథార్థవంతురాలంట ఆమె. ఎంత యుక్తిగా తన పట్టణాన్ని కాపాడుకోవడానికి. ఆ పట్టణంలో ఎంతమంది లేరు ప్రియులారా? మగవాళ్ళు లేరా?
ఆడవాళ్ళు లేరా? మరి చిన్నపిల్లలు లేరా? యవనస్తులు లేరా? ఎవరు కూడా ముందుకు రాలేదు. కానీ ఆమె పేరు పొందిన ఒక ఘనత కలిగిన స్త్రీ కనుక, జ్ఞానం కలిగిన స్త్రీ కనుక, మరి వివేకం కలిగిన స్త్రీ కనుక ఆ యొక్క పట్టణానికి నాశనము తటస్థించినప్పుడు ఎంత జ్ఞానం కలిగి ఆ ప్రాకారం ఎక్కి మరి యోవాబును పిలిచి పెద్ద పెద్ద కేకలేసి, ఒక మనిషికి తన మాట వినపడాలంటే ఎంత గట్టిగా అరవాలి, ధైర్యం చేసింది, బలము తెచ్చుకుంది. నా దేవుడు నాతో ఉన్నాడు, ఇదంతా కూడా నా దేవుని జనాంగము, ఆ యొక్క జనాంగాన్ని నేను కాపాడాలని తన కంకణము కట్టుకుంది, తన కట్టుగా నడుము బిగించుకుంది, ప్రాకారం ఎక్కింది, అరుస్తుంది. ఇక్కడ యోవాబు ఎవరని సైన్యాధిపతితో మాట్లాడటానికి తెగించింది. పిల్లారా, ఎంత ధైర్యం ఉంటే సైన్యాధిపతితో మాట్లాడతారు. సైన్యం అంతా కూడా ముట్టడి వేసిన ప్రకారం, కానీ ఏమాత్రం కూడా భయపడలేదు. కానీ ఆ ప్రజలను, ఆ పట్టణాన్ని ఎట్లా కాపాడుకోవాలని ఆమె ఎంత యుక్తిగా ఆలోచన చేసింది. యుక్తి కలిగిన స్త్రీ అంట. ప్రియులారా, ఈరోజు కుటుంబం కాపాడుకోగలుగుతున్నామా? మన బిడ్డలను మనం కాపాడుకోగలుగుతున్నామా? మన కుటుంబాన్ని మనం కట్టుకోగలుగుతున్నామా? ప్రియులారా, ఆమె ఇశ్రాయేలులో చేరికైనదంట. మనము క్రీస్తు నామమును ధరించుకున్న క్రైస్తవులుగా అనబడుతున్న మనము ఏమి జ్ఞానం కలిగి ఉన్నాం ప్రియులారా? ఎంత అవివేకంగా మనం జీవిస్తున్నాం. సమాధానం లేదు మన బ్రతుకుల్లో. భర్తతో పోట్లాడడానికి ముందుంటాం, భార్యతో పోట్లాడడానికి భర్త ఉంటాడు, తల్లిదండ్రుల మీద పిల్లలు తిరగబడుతున్నారు. తల్లిదండ్రులైన వారు పిల్లల్ని సరిగ్గా పెంచటం లేదు, వారికి సరైన న్యాయం చేయకుంటలేదు, ఎక్కడ సమాధానం లేని. ఎందుకంటే క్రైస్తవులు అనబడిన మనమే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంటే అన్యులకి మనం ఎలాగ మాదిరి చూపించగలుగుతాం ప్రియులారా? యుక్తి కలిగిన స్త్రీ యోవాబుతో, సైన్యాధిపతి అయిన యోవాబుతో మాట్లాడినప్పుడు యోవాబు ఏమంటున్నాడో చూసావా? చూసారా ప్రియులారా? నేను అలాగా యెహోవా స్వాస్థ్యం నేను పాడు చేయడానికి రాలేదు. దావీదు మహారాజు మీద ఒక పన్నాగం పన్నాడు, కుయుక్తి కలిగి ఉన్నాడు. మరి తన యొక్క శత్రుత్వం చూపిస్తున్నాడు. దావీదు రాజు రాజు మీద మరి దాడికి దిగుతున్నాడు కనుక నేను అతన్ని మాత్రమే పట్టుకోవడానికి వచ్చాను అని మాట్లాడుతున్నప్పుడు, అయితే ఆ శత్రువు నీకు అప్పగిస్తాను, కానీ నా పట్టణాన్ని నువ్వు కాపాడని మాట్లాడుతున్న ప్రియులారా. తప్పకుండా శత్రువుని మాకు అప్పగిస్తే మేము వెనక్కి వెళ్ళిపోతాం అన్నప్పుడు వెంటనే ఆ స్త్రీ ఏం చేసిందో తెలుసా పిల్లారా? అక్కడున్న వారికి మరి అరిచి చెప్పింది. ఆ యొక్క శత్రువు పేరు ఇక్కడ ఉంటుంది పిల్లరా, షేబ అంట. బిక్రి కుమారుడు షేబ. షేబాను తరుముటక యోవాబు వెంబడి వెళ్ళింది. ఆ షేబ అనే అతను ఒక శత్రువుగా ఉన్నాడు దావీదు మహారాజుకి.
మరి ఆ శత్రువుని ముట్టడి వేయడానికి ఆ పట్టణం మీద వచ్చినప్పుడు యుక్తి కలిగిన స్త్రీ తన పట్టణాన్ని కాపాడుకుంది పిల్లారా. ఈరోజు మన కుటుంబాన్ని కూడా మనం కట్టుకోలేని యొక్క దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంటున్నాం ప్రియులారా. జ్ఞానంతో, వివేకంతో దేవుడు మనకి ఏది బోధిస్తున్నాడు, మనం ఎలాగ నడిపించబడాలి, మన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలని తెలివిలేని బ్రతుకులో మనం బ్రతుకుతున్నాం ప్రియులారా. ఈరోజు ఈ పాఠం దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. మీరు జ్ఞానం కలిగి ఉండాలి, యథార్థమైన హృదయంతో ఉండాలి. మరి ఇశ్రాయేల్లో చేరికైన యుక్తి కలిగిన స్త్రీని వలె మీరు ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ప్రియులారా, దేవుని నామాన్ని ధరించుకున్న మనం విశ్వాసంలో మన జీవితాలు ఎలాగున్నాయి? మరి మన ఇంటి వారిని ప్రేమించలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉంటున్నాం. కుటుంబం ఎక్కడ చూసినా సమాధానం లేదు పిల్లారా. ఏ కుటుంబంలోకి వెళ్ళి చూసినా కూడా క్రైస్తవులు అన్నవాడు వారి గురించి నేను మాట్లాడుతున్నాను పిల్లారా. దేవుని బిడ్డలైన వారి గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రభువు అడుగుతున్నాడు ఈరోజు నిన్ను నన్ను అడుగుతున్నాడు, నీ ఇంట్లో సమాధానం ఉందా? నీ ఇంట్లో దేవుని ప్రేమ ఉందా? నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటున్నావా? నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా అన్నప్పుడు ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉంటున్నాం పిల్లారా. ఈరోజు దేవుడు ప్రశ్నిస్తున్నాడు నిన్ను నన్ను. కనుక దేవుని మాట చొప్పున ఆ యుక్తి కలిగిన స్త్రీని, మరి తన పట్టణాన్ని కాపాడుకున్న స్త్రీని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మన కుటుంబాలను కట్టుకోవడానికి దేవుడు నిన్ను నన్ను నడిపించును గాక. ఇదే కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను డాడీ. వాక్యము మా కొరకు నువ్వు ఇచ్చిన గొప్ప మాటలు ప్రభు. యుక్తి కలిగిన స్త్రీ నైనా ఇశ్రాయేలులో మరి చేరుకైనదంట ప్రభు. మేము కూడా నీకు చేరుకైన వారు మనం చెప్పుకుంటున్నాం, కానీ ఎంత మాత్రం చేరుక లేము తండ్రి, ఎంత మాత్రం దగ్గర లేము రాజా. నెమ్మదస్తురాలంటే నాయన యుక్తి కలిగిన స్త్రీ, మాలో నెమ్మది లేదు డాడీ. యథార్థవంతురాలంట ప్రభా, మాలో యథార్థత లేదు. జ్ఞానవంతురాలు, గుణవతి ప్రభా, కానీ మాలో అది లేదు ప్రభా. ఈరోజు నీవు అడుగుతున్నావు, ప్రశ్నిస్తున్నప్పుడు మేము సిగ్గుపడవలసిన వారమయ్యాం. దయగలిగిన తండ్రి, మేము అలా ఉండకూడదు దేవా, అలా ఉండకూడదని నువ్వు మాట్లాడుతున్నావు కనుక మా జీవితాలను కట్టుకోవడానికి, సరి చేసుకోవడానికి యుక్తి కలిగిన స్త్రీ తన పట్టణాన్ని కాపాడుకున్న రీతిలో మేము కూడా కాపాడుకోవడానికి మీరు కృప చూపించి దయతో సహాయం చేసి నడిపించండి. చూస్తున్నవారు, వింటున్నవారు మేమందరం కూడా జీవితాలు కట్టుకొని ముందుకు నడిపించబడినట్లుగా నీ గొప్ప సహాయం కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ కొద్ది ప్రార్థన చేస్తున్నాము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise God.